కామారెడ్డి జిల్లా బాన్సువాడ బోర్లం సాంఘిక సంక్షేమ గురుకుల ఆశ్రమ పాఠశాలలో ప్రిన్సిపాల్ నిర్లక్ష్యం వల్ల నిన్న విద్యార్థిని మృతి చెందిన ఘటనలో బాలిక కుటుంబానికి న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో పాటు విద్యార్థి సంఘాలు బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, పీడీఎస్యు ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. ప్రిన్సిపాల్ను విధుల నుండి తొలగించాలని, విద్యార్థిని కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని, కుటుంబాన్ని ఆదుకోవాలని అఖిలపక్షం ధర్నా రాస్తారోకో నిర్వహించారు.
సిగ్గు సిగ్గు విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమా? We want We want కొంచెం కొంచెం. ఈరోజు బాన్సువాడ డివిజన్లో ఉన్నటువంటి బోల్రం గురుకుల బాలికల గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి విద్యార్థి సంగీత ఈరోజు మృతి చెందడం జరిగింది. అమ్మాయితోటి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పనులు చేయించి ఈరోజు గణతంత్ర దినోత్సవం దినంగా దిన ఈరోజు సంతోషం జరుపుకోవాల్సినటువంటి విద్యార్థి ఆ ప్రిన్సిపాల్ పని చేయించడం వల్ల ఈరోజు ఆ అమ్మాయి మరణానికి దూరమై ఈరోజు చనిపోయి మార్చురీ రూమ్లో పడుకొని ఉన్నది. ఈ నిర్లక్ష్యానికి అంతటికి కూడా ప్రిన్సిపాల్ అక్కడ సిబ్బంది కారణం కాబట్టి తక్షణమే అక్కడ ప్రిన్సిపాల్ని, ఆ కారకులైనటువంటి సిబ్బందిని పూర్తిగా శాశ్వతంగా తొలగించాలని చెప్పేసి ఈరోజు పీడిఎస్యు అదేవిధంగా మిగతా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మృతికి కారణమైన వారిని వెంటనే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఎంత మేరకైనా మేము విద్యార్థి సంఘాలుగా సిద్ధమవుతాం, ఉద్యమం చేస్తాం, ఖచ్చితంగా దీన్ని ఖండిస్తూనే ఉంటాము. తక్షణమే ఇంకో విధంగా అమ్మాయి కుటుంబానికి యాభై లక్షల ఎక్స్ ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేటటువంటి ఈ డిమాండ్ని ఖచ్చితంగా తక్షణమే ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకోవాలి. ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా చూడాలి. ఈ అందు లేకపోతే లేని పక్షంలో ఎక్కడికైనా ముట్టడిస్తాం, ఎంతవరకైనా మేము విద్యార్థి సంఘాలుగా తెగిస్తామనే విషయాన్ని.